వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర యువజన అధ్యక్షుడు ఇరుకుళ్ల రామకృష్ణ జన్మదినం సందర్భంగా మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ముందుగా అంగడిపేట హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించి దాదాపు ఐదు వందల మందికి పులిహోర పంపిణీ చేసి అనంతరం మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్, గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల్ల రామకృష్ణ జన్మదినం సందర్భంగా వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్ధి భిక్షపతి, అత్తెల్లి లక్ష్మయ్య, గంగిశెట్టి వెంకటేశం, గౌరీశంకర్, కాశీనాథ్, ఉప్పుల కృష్ణమూర్తి, అత్తెల్లి రాజేశం, కైలాస ప్రశాంత్, ఉమేష్, బల్లి నాగరాజు, సిద్ధేశ్వర్, శ్రీహరి, ఉప్పల చంద్రశేఖర్, గంతే సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
మన ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ గారి జన్మదినం సందర్భంగా మొదటగా హనుమాన్ కేసరి హనుమాన్ మన అంగడిపేట హనుమాన్ దేవాలయంలో వారి పేరు మీద అర్చన చేయడం జరిగింది. మరియు ఇక్కడ పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది. మరియు వారి సేవలు అమోఘం. వారి ఇంటర్నేషనల్ లెవెల్లో మహా అద్భుతంగా డైనమిక్ లీడర్గా ఎదుగు ఎదిగిండు. వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మరియు ఈ పులిహోర పంపిణీ అనంతరం మొక్కలు నాటే కార్యక్రమం పాండవుల చెరువు వద్ద జరుగుతుంది. ఈ కార్యక్రమం సహకరించిన మా అందరికీ, మాకు వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.
అవి ఈరోజు మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు మా మిత్రుడు ఇరుకుల రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా గజ్వెల్ వాసవి క్లబ్ గజ్వెల్ వాసవి క్లబ్ గజ్వెల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘం గజ్వెల్ ప్రజ్ఞాపూర్ గారి ఆధ్వర్యంలో అంగడిపేట హనుమాన్ గుడి వద్ద ఆయన బర్త్డే సందర్భంగా పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది. మరియు పాండవుల చెరువు వద్ద మొక్కలు నాటే కార్యక్రమాన్ని మా మిత్రులు శేఖర్ గారు, వెంకటేష్ గారు, ఉమేష్ గారు, అత్తెల్లి లక్ష్మయ్య గారు, కృష్ణమూర్తి అన్న గారు, ప్రశాంత్ గారు, రాములు గారు, కాశీనాథ్ గారు, సిరిపురం సత్యనారాయణ గారు, సిద్ధి భిక్షపతన్న గారు, మా రమేష్ గారు మరియు ఆర్యవైశ్య మిత్ర బృందం మా త్రిపుల్ త్రిపుల్ ఎక్స్ రాయేశం గారు, గౌరీశంకర్ గారు, గంధ శ్రీనివాస్ గారు, మా ఆర్యవైశ్య మిత్రులందరూ, మా గుర్స సిద్ధేశ్వర్, మా ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో, మా భిక్షపతన్న ఆధ్వర్యంలో ఆయన సలహాలు సూచనల మీదకేరి మా వాసవి క్లబ్ అధ్యక్షులు శేఖర్ గారు పాటిస్తున్నటువంటి కార్యక్రమాలు ఎంతో గణనీయంగా జిల్లా స్థాయిలో మంచి పేరు తెచ్చుకోవడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు చాలా కార్యక్రమాలు చేయాలని మా గజ్వేల్ వాసవి కన్యకా పరమేశ్వరి పద్నాలుగు తారీఖు నాడు వార్షికోత్సవ సందర్భంగా కూడా.